హాయ్ అండి, ఈరోజు జీలకర్ర చికెను ఎలా చేయాలో చెప్తాను చూడండి. కావాల్సిన పదార్థాలు ఏమని. ఇదిగోండి, బాండలు పెట్టి ఆయిల్ వేసుకుంటాను.
మన ఊళ్ళో పెద్ద గొడవ జరిగిపోతా, నీ విగ్రహం పగలగొట్టేస్తాను, నీ ఇంటి ముందు ధర్నా చేస్తాను.
ఇదిగోండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు ఇదిగోండి పట్ట,
చెప్పు.
రెండు లవంగాలు, ఒక ఏలక, కొంచెం సోపు.
ఇష్టం కలుగుతోంది.
ఇదే అండి మసాలా. దీనికి ఇంకేం మసాలా వేయము.
కార్తీక్, పోలీసులతో ఎందుకంత రిస్క్ చేసావు?
నేను అడిగేస్తానులే, ఏం చేయను. ఒకవైపు.
ఇదిగోండి మసాలా అయిపోయింది. కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసేసుకుందాం. మూడు ఉల్లిపాయలు అండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగుతూ ఉంది. దీంట్లో కొంచెం వేసుకుంటామండి సాల్ట్. చికెన్లు వేసేస్తున్నాను నేను, కొంచెం సాల్ట్ వేసేసుకుంటాను. ఇదిగోండి టమాటాలు కూడా మూడు టమాటాలు అండి, పెద్ద టమాటాలు వేసేసుకున్నాను. ఇదిగోండి కొద్దిగా జీలకర్ర వేసాను. ఇదిగోండి చికెను ఫ్రిడ్జ్లో పెట్టాను పది నిమిషాలు. జీలకర్ర ఒక స్పూను, కారం ఒక స్పూను, అల్లం పేస్టు అర స్పూను, పసుపు పొడి అర స్పూను వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టానండి పది నిమిషాలు. ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటాను. చూడండి, ఇది జీలకర్ర చికెను. నేను చికెన్లో కూడా జీలకర్ర వేసి కలిపి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పది నిమిషాలు పెట్టాను. లే కొంచెం లేటుగా అవుతుందండి చికెన్. చూడండి ఎలా చేస్తానో. ఇదిగోండి మూడు పచ్చిమిర్చి చూడండి తుంచేసేస్తున్నాను. మసాలా లేకుండానే చికెన్ అండి ఇది. ఇదో వేగతా ఉంది. సన్న మంట పైన వేపుకోవాలి. సెగ తక్కువ పెట్టి మూత పెట్టి మూత పెట్టి కలుపుకుంటా ఉండాలి. చూడండి మూత పెట్టేస్తున్నాను.
మీరు గోల్డ్ని ఉంచారా? మీరు ఇవ్వమని నన్ను పంపించారు.
ఇదిగోండి ఏగతా ఉంది చూడండి. కావాలంటే ఇంకా కొంచెం కారము వేసుకోవచ్చు చూసుకొని. ఇప్పుడు ఈ టమాటాతోనే వాడిపోతుందండి సన్న మంట పైన. చూడండి మళ్ళీ మూత పెట్టి సెగ తగ్గించేస్తాను. ఇది జీలకర్ర చికెన్ అండి, భలే ఉంటుంది. చూడండి వాసనే గమగమని వస్తూ ఉంది, మంచి వాసన వస్తుంది. చూడండి ఎంత బాగుందో. లేటుగా అవుతుందండి, సన్న మంట పైన వాడే ఉడకాలి కాబట్టి లేట్ అవుతుంది. కొంచెం వాటర్ ఆ గిన్నెలో వాటర్ వేసేసుకొని ఇలా మూత పెట్టేస్తాను.
చికెన్లోనే జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల తర్వాత తీసి వండుకోవాలి. చూడండి, కాసేపు మూత పెట్టేకాడికి నీళ్ళంతా పైకి వచ్చింది. నీళ్ళతోనే ఉడికిపోద్ది. నేనేం నీళ్ళు వేసుకోలేదు. ఇంకా ఇంకొక పది నిమిషాల పైనే అవుతుంది కూర అవడానికి. చూడండి, మళ్ళీ తిరగేసుకుంటున్నాను, పెడుతున్నాను. ఫ్రై ఇలాగా తిప్పుతూనే ఉండాలి దాన్ని. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, చికెను ఉంది, ఫ్రై అవుతూ ఉంది. ఇంకాసేపు ఉడకాలండి, దగ్గరకు వచ్చేదాకా ఉడకాలి. ఇదిగోండి, ఉడుకుతూ ఉంది. మళ్ళీ కూడా ఒకసారి తిప్పుకుంటాను. ఇంకాసేపు ఉడకాల. ఇదిగోండి, చికెను ఉడుకుతూ ఉంది. ఇంకా కాసేపు ఉడకాలి. మూత పెడతాను. ఇదిగోండి, ఇది పైడరు చెట్టు. ఇలాగ చాలా ఉన్నాయి మా ఇంట్లో. ఇది హాల్లో పెట్టుకోవచ్చు, పైడరు చెట్టు మంచిదంటారు. ఇదిగోండి, చికెన్ అయిపోయి వచ్చింది. పుదీనా చల్లుకుంటున్నాను.
అట్ట అనుకున్నప్పుడు చెట్టు కాడ డబ్బులు తెచ్చుకోవచ్చు కదా.
చూడండి, ఇంకాసేపు ఉడకనిస్తామండి, మూత పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో చూడండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో పైన ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, పైకి లాగేయకండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయిపోయింది, ఆపేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను చేసిన చికెను నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.